శ్రీరామ్. శ్రీ గురుభ్యో నమో నమః. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. శ్రీ మహాసరస్వత్యై నమో నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిదే వాసిష్ఠాయ నమో నమః. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాంకల్పవృక్షాయ నమతాం కామధేనవే. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. జై శ్రీరామ్. నర్మదా నది పుష్కరాలు విశేషాలు చెప్పుకుంటున్నాం మనం. అందులో రెండో భాగంగా ఈరోజుతోటి మనం నర్మదా నది మిగిలినటువంటి భాగాల్ని, మిగిలినటువంటి క్షేత్రాలని చెప్పుకుంటూ వెళదాం. అందులో ప్రముఖమైనటువంటిది అమరకంటక్, అమర అమ్మవ ఈ నర్మదా నది పుట్టినటువంటి స్థలం. అయితే దాని తర్వాత మరొక ప్రఖ్యాతిగాంచినటువంటి స్థలము మరియు జ్యోతిర్లింగాల్లో ఒక జ్యోతిర్లింగంగా భాసిల్లుతున్నటువంటిది ఓంకారేశ్వరం. ఓంకారం అమలేశ్వరం అని చెప్పి మనం చెప్పుకుంటాం. ఓంకార క్షేత్రం అని చెప్పి ఈ ఈ యొక్క స్థలాన్ని చెబుతారు. కావేరీ నర్మదా నదుల యొక్క సంగమ స్థానం. అంచేత ఈ సంగమ స్థానంలో స్నానం చేస్తే, దీన్ని స్నానం చేస్తే వచ్చే ఫలితం ఎంత అని చెప్పి చెప్పలేము. మాంధాత ద్వీ ద్వీపం అని చెప్పి కూడా పిలుస్తారు. అంటే రాజా మాంధాత ఈ యొక్క ఓంకారేశ్వర క్షేత్రాన్ని రెండు వేల సంవత్సరాల క్రితమే అభివృద్ధి చెందించినట్లుగా చరిత్ర చెబుతోంది. నర్మదా నదికి ఒకవైపున ఓంకారేశ్వరము, మరొక వైపున విష్ణుపురిలో అమలేశ్వరము అని రెండు నదికి అవతల అవతల ఉంటాయి. ఈ స్వామిని మణిదేశ్వరుడు అని చెప్పి పిలుస్తారు. ఓంకారేశ్వరలింగం పెద్దది ఉంటుంది, అమలేశ్వరలింగం చిన్నది ఉంటుంది. ఓంకారేశ్వర స్వామి వారి యొక్క అమ్మవారి దేవేరి పేరు ఓంకారేశ్వరి. అదే అమలేశ్వర స్వామి వారి యొక్క దేవేరి పేరు అన్నపూర్ణాంబ. ఈ క్షేత్రాన్ని దేవలోకము అని చెప్పి పిలుస్తారు. ఇక ఇవి కాకుండా మనకు ఉండేటువంటివి ఏంటంటే జబల్పూర్. జబల్పూర్లో కూడా రేవా నది సంబంధించినంత వరకు మనకి పుష్కరాలు జరుగుతాయి. ఇక భరూచ్ మనం చివరి స్థలం, అంటే ఈ సముద్రం వద్ద కలుస్తుంది కదా, ఆ చక్కగా సముద్రం వద్ద కలిసేటువంటి స్థలం పేరు భరూచ్. ఈ స్థానాల్లో మనం పుష్కరాలు జరుగుతాయి. ప్రత్యేకంగా నర్మదా ఉద్దం కుండ నుంచి ఆరు కిలోమీటర్ల దూరంలో నర్మదా నది ఒక కొండ అంచు నుంచి జలపాతంలా కిందకు దా వెళుతూ ఉంటుంది. దీన్ని మనం కపిలధార అని చెప్పి చెప్పుకుంటామని చెప్పాం. అక్కడి నుంచి పరిక్రమ ప్రారంభిస్తారు.
అలాగే పుష్కరాలకు వచ్చేటువంటి భక్తులు నర్మదా పరిక్రమ ఎలా అయితే ఉందో అలాగే పుష్కరాలకు వచ్చేటువంటి భక్తులు కానీ లేదా ఓంకారేశ్వరం దర్శనం చేసినటువంటి భక్తులు కానీ ప్రత్యేకంగా ఇక్కడ చేసేటువంటిది ఏంటంటే అక్కడ ఓంకారేశ్వర స్వామి ఆ ఆ నది చుట్టూ కూడా ప్రదక్షిణం చేస్తారు. దీన్ని ఓంకారేశ్వరం క్షేత్ర పరి పరిక్రమ అని చెప్పి పిలుస్తారు. ఇది ఆ కాలంలో శంకర భగవత్పాదుల వారు ఆచరించినటువంటిది. ఇక్కడ ఆచరించి గోవిందపాదుల యొక్క దర్శనం చేసుకుని సన్యాస దీక్ష పరిపూర్ణంగా తీసుకుని అక్కడి నుంచి ఈయన అద్వైత సిద్ధాంతానికి నాంది చేసినటువంటి స్థలం ఏదై ఏదైతే అంటే ఇదే. మనం ఇప్పుడు ఓంకారేశ్వర క్షేత్రం అనేది ఏదో చెప్పుకున్నామో అది. ఇందులో ఈ ఓంకారేశ్వర పరిక్రమలో అంటే ఓంకారేశ్వరం చుట్టూ ప్రదక్షిణం చేయడంలో మనకి ఏం కనబడుతుందంటే భోలేనాథ్ అనేటువంటి ఒక ఆలయం కనబడుతుంది. ఈ ఆలయంలో ఉన్నటువంటి శివలింగం నర్మదా బాణంతో చేయబడినటువంటి పెద్ద శివలింగం మనకు దర్శనమిస్తుంది. ఇంచుమించులో మనకి ఇక్కడ ఈ నర్మదా నదిలో వచ్చేటువంటి రాళ్ళన్నీ కూడా అంటే అవన్నీ కూడా శివలింగం యొక్క మూర్తికి సరిపడ విధంగా ఉంటాయి. అందుకని వీటిని ఏమంటారంటే నర్మదా బాణలింగములు అని పిలుస్తారు. నర్మదా బాణాలు చాలా విశేషమైనటువంటివి. నర్మదా నది కూడా ఇక్కడ ఓంకారేశ్వరంలో చూడటానికి చాలా అందంగా కనబడుతూ ప్రకృతి చాలా సంతోషాన్ని కలగజేస్తుంది. ఇది ఖాండవా అనేటువంటి మధ్యప్రదేశ్లో ఖాండవా జిల్లాలో ఉంది. ఓంకారేశ్వర క్షేత్రంలో ఓంకారేశ్వర స్వామి వారి యొక్క లింగం ప్రకాశలింగం అంటారు. అలాగే అమరేశ్వర స్వామి వారి యొక్క లింగం ఏదైతే ఉందో అది జ్యోతిర్లింగంగా చెబుతారు. ఇక్కడ ఉన్నటువంటి ఓంకారేశ్వర క్షేత్రంలో కోటి తీర్థంలో అంటే ఈ రెండింటి సంగమం, అది కావేరి మరియు నది నర్మదా నది యొక్క సంగమ క్షేత్రం. ఈ సంగమ క్షేత్రంలో ఎవరైతే స్నానం చేస్తారో వాళ్ళకు వచ్చేటువంటి ఫలితాన్ని ఎంత ఎంత ఫలితం చెప్తున్నారంటే అలా స్నానం చేసి జ్యోతిర్లింగాన్ని అంటే ఇక్కడ అమరేశ్వర స్వామి వారి యొక్క జ్యోతిర్లింగాన్ని కానీ దర్శనం చేసుకుంటే వారికి పునర్జన్మ నవిద్యతే, పునర్జన్మ ఉండదు అని శివుడి యొక్క కైంకర్యం కూడా సిద్ధిస్తుంది అని చెప్పి మనకు పురాణాలు తెలియజెప్తున్నాయి. అటువంటి నర్మదా నది నదీమ తల్లి సోమవారం నాడు శివుడికి సాక్షాత్కారం, నదీమ తల్లికి శివుడి యొక్క సాక్షాత్కారం సోమవారం జరిగిందట. అయితే చాలా ప్రాసి ప్రసిద్ధమైనటువంటి ఈ యొక్క నర్మదా నదీ తీరంలో ఉన్నటువంటి ఓంకారేశ్వర క్షేత్రం దర్శనము మరియు ఓంకారేశ్వర క్షేత్రం యొక్క క్షేత్ర పురాణాన్ని వినడం వల్ల, అంటే మనం ఇంతకుముందే మన ఈ Hindu Vahini ఛానల్లోనే మనం ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రాల్లో ఓంకారేశ్వర జ్యోతిర్లింగం కూడా మనం చెప్పుకున్నాం. అటువంటి విశేషమైనటువంటి ఫలితాన్ని ఇచ్చేటువంటి ఈ చరిత్ర విన్న చదివిన వాళ్ళకి ఈ ఈ భూమి మీద ఏం కావాలో సంపదలన్నీ కూడా సిద్ధిస్తాయనడంలో ఎటువంటి సందేశం సందేహం లేదు. జత ప్రతి ఒక్కరూ కూడా ఈ క్షేత్రాన్ని ఇప్పుడు ఒకవేళ పుష్కర కాలంలో ఈ సంవత్సరం అంతా పుష్కరం ఉంటుంది. ఈ పన్నెండు రోజుల్లో కానటువంటి వారికి ఎవరికైనా తర్వాతైనా అవకాశం ఉంటే తప్పనిసరిగా క్షేత్రాన్ని దర్శించుకుని, అంటే ఈ పన్నెండు రోజులు ఉదయం నుంచి సాయంకాలం వరకు, అంటే పన్నెండు రోజులు మొత్తం పుష్కరుడు ఇక్కడ ఉంటాడు. కానీ మనం ముందే చెప్పుకున్నాం, మనం పుష్కర సంవత్సరం అంతా కూడా పుష్కరుడు మధ్యాహ్న కాలంలో రెండు గడియలు ఉంటారు. కనుక వాళ్ళ అవకాశం లేనటువంటి కారణాలు ఎన్నో కారణాల వల్ల ఇబ్బందులు కలగ వల్ల అయ్యో ఇప్పుడు మేము వెళ్ళలేకపోయినటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మరలా మనం ఈ క్షేత్రానికి తర్వాతైనా దర్శనం చేసుకుని మధ్యాహ్నం ఉండేటువంటి ఈ గడియల్లో స్నానం చేస్తే ఆ ఫలితాన్ని మనం పరిపూర్ణంగా పొందుతామడంలో ఎటువంటి అనుమానం లేదు. లేదా అలా చేసి అందరూ కూడా తరించగలరు. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాన్ని భవంతు, స్వస్తి. అందరూ కూడా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. తద్వారా మిగిలినటువంటి వారు అంటే అందరికీ కూడా ఆధ్యాత్మిక విశేషాల్ని అందించండి. జై శ్రీరామ్.